ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 డిసెంబర్ 9 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారు మేడ లేదా వెన్నులో నొప్పి వచ్చే అవకాశం ఉన్నందున నిర్లక్ష్యం చేయకుండా తప్పనిసరిగా విశ్రాంతి తీసుకోండి. ఖర్చులు ఎక్కువయ్యే పరిస్థితి ఉన్నప్పటికీ బడ్జెట్ పట్ల జాగ్రత్తగా వ్యవహరిస్తే సమస్యల్ని సులభంగా ఎదుర్కొనగలరు. కుటుంబ బాధ్యతలు కొంత ఆందోళన కలిగించిన ప్రేమ మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. విదేశీ వృత్తిపరమైన సంబంధాలు ఏర్పరచుకునేందుకు ఇది మంచి సమయం. చిన్నవారితో బయటకు వెళ్ళడం ఆనందాన్ని ఇస్తుంది. రోజు చివరిలో మీరు మరియు మీ భాగస్వామి ఆనందకరమైన వార్తని వింటారు. ఆరోగ్యంగా ఉండేందుకు వెండి పాత్రలో నీటిని త్రాగడం అనుకూలం. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయం స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.